సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుపై అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేశారని న్యాయవాది పొన్నవేలు సుభా సుధాకర్ రెడ్డి ఆరోపించారు. మూడేళ్ల లోపు శిక్ష కలిగిన సెక్షన్లకు ఎలా అరెస్ట్ చేస్తారు, నోటీస్ ఇవ్వకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ కూడా ప్రశ్నించారు. ఇందులో అట్రాసిటీ, పరువు నష్టం కేసులు ఎలా పెడతారని ఆయన ప్రశ్నించారు. సుప్రీంకోర్టు తమ వాదనలు పరిగణలోకి తీసుకొని వెంటనే విడుదల చేయాలని ఆదేశించిందని కూడా చెప్పారు. ఎప్పటికైనా న్యాయం, ధర్మం గెలుస్తాయని కూడా పొన్నవేలు అన్నారు.
లైవ్ షోలో వారు ఆ లైవ్ షో కండక్ట్ చేసేదానికి వారి మీద వేట చేసి బంధించి అప్లై కానటువంటి సెక్షన్లు పెట్టి ఆయనకి వర్తించినటువంటి సెక్షన్లు పెట్టి వేధించి ఫైనల్గా జైలుకు పంపించి పైశాచిక ఆనందం పొందినటువంటి పాలక పక్షానికి ఒకటే చెప్తున్నారు, ధర్మం న్యాయం ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర గెలుస్తుంది. ఒక్క మాట చెప్తున్నాను, మూడు సంవత్సరాల లోపల పనిష్మెంట్ సెక్షన్కి రిమాండ్ కొమ్మినేని శ్రీనివాసరావుని రిమాండ్ చేయడం జరిగింది. దాన్ని మేము చాలా సీరియస్గా పరిగణించి చట్ట వ్యతిరేకం, చట్ట పరిధిలో లేనటువంటి అంశం అని చెప్పి మేము ఈరోజు సుప్రీం మొన్న పిటిషన్ ఫైల్ చేసి ఎస్ఎల్పి ఫైల్ చేసి గౌరవ గౌరవ సుప్రీంకోర్టు దగ్గర ఈరోజు వాదనలు జరిగినాయి. వాదనలు జరిగితే సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పి వారిని ఫోర్త్ విత్ ఈ క్షణమే జైలు నుంచి రిలీజ్ చేయాలన్నటువంటి ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఈరోజు.